ఉండాలి. బడ్జెట్ అంటే కేటాయింపులు ఉండాలి. కానీ ఈ బడ్జెట్లో స్పష్టత లేదు, కేటాయింపులు లేవు. అందుకే ఇది మేనిఫెస్టో కంటే కూడా, ఇది బడ్జెట్ కంటే కూడా మేనిఫెస్టో పోలికలే దీనికి ఎక్కువ. The matter is very simple. Chandrababu గారు చాలా గొప్పగా చెప్పుకున్న సూపర్ సిక్స్, సూపర్ సిక్స్కు అమలు చేయాలి అంటే దాదాపుగా ప్రతి సంవత్సరము లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కావాల్సి ఉంటుంది అని ఒక అంచనా. మరి చంద్రబాబు గారు కనీసం పావు వంతు కూడా చేసినట్టుగా కనిపించడం లేదు. చంద్రబాబు గారి మహిళా శక్తి ప్రతి నెల పదహైదు వందల కోట్లు ఖర్చు అయ్యే స్కీమ్ ఇది. Mahila Shakti aged between women aged between eighteen to fifty nine పదహైదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. కోటి మంది మహిళలను లెక్కేసుకున్నా కూడా నెలకే పదహైదు వందల కోట్లు ఖర్చు అయ్యే స్కీము ఇది. ఇంకా ఐదు నెలలు ఉంది. ఈ ఐదు నెలలు వేసుకున్నా కూడా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే స్కీమ్. కానీ చంద్రబాబు గారు దీనికి రూపాయి కూడా కేటాయించలేదు. తల్లికి వందనం, ఎనభై లక్షల మంది బిడ్డలు లెక్కేసుకుంటే, ఎందుకంటే చంద్రబాబు గారు ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురున్నా నలుగురున్నా అరవై వేలు ఇస్తానని చెప్పాడు.
వదినా, మీ దుక్కులనే కదా, అదే మీరు పెట్టలే కదా.
నలుగురున్నా నలుగురు బిడ్డలుంటే ఆ తల్లికి అరవై వేల రూపాయలు వస్తుందని చెప్పాడు. ఆ లెక్కన ఎనభై లక్షల మంది బిడ్డల్ని వేసుకున్నా
సారీ, ఇప్పుడు అమ్మ సారీ మరి, సారీ చెప్పాను మరి.
పదహైదు వేల రూపాయలు పర్ హెడ్ పర్ చైల్డ్ వేసుకున్న పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే స్కీమ్.
సారీ, యాక్సెప్టెడ్.
దీనికి చంద్రబాబు గారు కేటాయింపులు చేసింది మాత్రం కేవలం రెండు వేల నాలుగు వందల తొంభై ఒక్క కోట్లు.
అన్న దోపేస్తుంది.
మరి చంద్రబాబు గారు ఏ బేసిస్ మీద ఈ ఫిగర్కి వచ్చారో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఏటి అన్నది అబ్బా, ఇప్పుడు కూడా తీరిపోయింది, నవ్వేస్తాను చూడే.
అంటే అందరికీ ఇచ్చే ఉద్దేశం చంద్రబాబు గారికి లేదా?
ఒరే చూడరా, డాడీ వచ్చింది అమ్మ.
మా ఆయన రోజు పొట్టేట.
ఫ్రీ బస్సు ముప్పై లక్షల మంది మహిళలు ప్రతిరోజు బస్సులలో ప్రయాణం చేస్తున్నారు.
ఏది మచ్చ
డాడీ నేను కూడా
వరకు కూడా అనిపించలేదు, ఆఖరికి బడ్జెట్ లో కూడా అనిపించలేదు.
అలాగన్నావు అనుకో, ఈలమ్మంటది అంతా నాన్న పోలికే అంటది.
ఎందుకని అడుగుతున్నా. పక్క రాష్ట్రాలలో తెలంగాణలో, కర్ణాటకలో అమలు అవుతున్న స్కీము వాళ్ళ అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకరైతే వారం రోజులు,
ఏంటదిన్నా నీకే తెలియదు మరి, మాకే తెలుసు.
వాళ్ళ అమ్మ అలాగే అంటది, వీడిది అంతా వాళ్ళ నాన్న పోలికే అంటది.
ఒకరైతే నెల రోజుల్లోనే అమలు చేస్తున్న స్కీము చంద్రబాబు గారికి మాత్రం వీలవ్వటం లేదు.
అమ్మ చూడండి,
ముప్పై లక్షల మంది మహిళలకు సంబంధించిన విషయం
నాది అలాగే.
మీరు ఏటో వాడారు.
ఇది, వాళ్ళ భద్రతకు కూడా సంబంధించిన విషయం ఇది.
ఆగే
నెలకు దాదాపు నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు అయ్యే స్కీమ్ ఇది.
లేకపోతే ఎందుకు అలాగైతుంది?
ఇంకా ఐదు నెలలు నెక్స్ట్ బడ్జెట్ వచ్చేంత వరకు ఐదు నెలలు వేసుకున్నా కూడా కనీసం దాదాపుగా నాలుగు వేల కోట్లు, రెండు వేల కోట్లు ఖర్చు అయ్యే స్కీమ్ ఇది.
వీడి చేతులు నీళ్ళేసండి చేస్తున్నాను. ఏ యాది బయటికి రా నువ్వు.
ఆ మాత్రం కూడా చేయబుద్ధి కాదు, చేయబుద్ధి కాలేదు చంద్రబాబు గారు.
బయటికి. అది ఎందుకు చేస్తున్నావు నువ్వు?
అన్నదాత సుఖీభవ, యాభై రెండు మంది యాభై రెండు లక్షల మంది రైతు.